తెలంగాణలో ఇప్పుడు హాట్ టాపిక్గా మారిన విషయం జిల్లాల రద్దు అనే అంశం. తెలంగాణలో ఉన్న ముప్పై మూడు జిల్లాలుగాను ఉండడం అయితే జరిగింది. ఆ ముప్పై మూడు జిల్లాలను ఇరవై మూడు చేద్దామనే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. దీనికి సంబంధించి కూడా మంత్రి పొంగులేటి శ్రీనివాస్ గారు కూడా ఒక ప్రకటన అయితే చేయడం అయితే జరిగింది. గతంలో కేసీఆర్ ప్రభుత్వము రాజకీయ పరంగా వాళ్ళ లబ్ధి కోసం మాత్రమే మరి జిల్లాలను విభజించడం అయితే జరిగింది, శాస్త్రీయ భద్రంలో జరగలేదు అనే విధంగా తన వ్యాఖ్యలు అయితే కనబడతా ఉన్నాయి. ఏవైతే పది జిల్లాలుగా వచ్చిన తెలంగాణని మరి పరిపాలన ప్రజలకు అందించే విధంగా సులభతరం కావాలని కేసీఆర్ ఒక నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది. దానిలో భాగంగానే జిల్లాల పెంపు కార్యక్రమం చేశారు. అనేక గణాంకాలను తీసుకొని తను ఏవైతే పది జిల్లాలుగా ఉన్న తెలంగాణని మొదటిగా ముప్పై ఒక్క జిల్లాలుగా, తర్వాత మరో రెండు జిల్లాలుగా అటు ఏదైతే ములుగు కావచ్చు, నారాయణపేట కావచ్చు, ఈ రెండు జిల్లాలుగా ఇవ్వడం అయితే జరిగింది. అంటే రెండు వేల పదహారులో ఒకసారి, రెండు వేల పంతొమ్మిదిలో మరోసారి రెండు జిల్లాల పేర్లు అయితే ఇవ్వడం అయితే జరిగింది. అంటే మొత్తం ముప్పై మూడు జిల్లాలతోని తెలంగాణ అయితే ప్రస్తుతం అయితే ఉన్న విషయం మన అందరికి తెలిసింది. దానిలో భాగంగానే ఉమ్మడి పది జిల్లాలకు వెళ్ళి మనం చూసాం, వరంగల్లో అత్యధికంగా ఐదు నుండి ఆరు జిల్లాలకి విభజన అయ్యింది. దానిలో మనం వరంగల్, హన్మకొండ, మరి భూపాలపల్లి, మహబూబాబాద్, మరి అదేవిధంగా జనగాం, ములుగు ఈ జిల్లాలుగా విభజించడం అయితే జరిగింది. తర్వాత ఖమ్మం నుండి కూడా రెండు జిల్లాలుగా భద్రాద్రి కొత్తగూడెంగా మరో కొత్త జిల్లా తీసుకురావడం జరిగింది. ఆదిలాబాద్లో కూడా కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాగా, మంచిర్యాల జిల్లాగా, నిర్మల్ జిల్లాగా తీసుకురావడం జరిగింది. ఇట్లా ఒక్కొక్క ఉమ్మడి జిల్లా నుండి ఐదు నుండి ఆరు జిల్లాలకి తీసుకొని రావడం అయితే జరిగింది. మెదక్ నుండి కూడా సంగారెడ్డి, సిద్దిపేట కొత్త జిల్లాలుగా ఏర్పడ్డ విషయం మనందరికీ తెలిసిందే. రంగారెడ్డి నుండి వికారాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి ఏర్పడింది. నల్గొండ నుండి నల్గొండ, సూర్యాపేట, భద్రాద్రి భువనగిరి ఏర్పడింది. నిజామాబాదు మనం చూసాం, అక్కడ కూడా కామారెడ్డి కొత్త జిల్లాగా మరి వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. అంటే ఈ ఉమ్మడి పది జిల్లాలకు వెళ్ళి మొత్తం ముప్పై మూడు జిల్లాలు చేశారు. ఇప్పుడు వాటిని కుదించాలని చూస్తూ ఉన్నారు. అంటే ఉమ్మడి జిల్లాలో ఏదైతే తక్కువ విస్తీర్ణత ఉన్న జిల్లా ఏదైతే ఉంటుందో దాదాపుగా రెండు మూడు మండలాలతో కలిసిన జిల్లా కూడా అయితే ఉంది. వాటిని తొలగించి అంటే సరిహద్దులలో ఏదైతే దగ్గర ఉన్న ప్రాంతాలు అయితే ఏ జిల్లా దగ్గర ఉంటుందో ఆ మండలాన్ని అందులో కలపాలని చూస్తున్నాం అన్నట్టుగా కొంతవరకు ప్రభుత్వం చెప్తున్న వాదనలు అయితే వినబడతా ఉన్నాయి. ఒకసారి ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాకు సంబంధించి ఒకసారి అయితే చూద్దాము. అంటే అక్కడ నాలుగు జిల్లాలుగా విభజించడం అయితే జరిగింది. విస్తీర్ణ పరంగా మనం చూసినట్లయితే నిర్మల్ జిల్లా కావచ్చు, ఆదిలాబాద్ జిల్లా కావచ్చు, మంచిర్యాల జిల్లా కావచ్చు, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కావచ్చు. ఇక్కడ దాదాపుగా కొమరంభీం ఆసిఫాబాద్ అనేది కొంత విస్తీర్ణంలో ఎక్కువ ఉంటుంది, జనాభా పరంగా చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే అక్కడ అడవుల ప్రాంతం ఎక్కువ ఉంటుంది కాబట్టి దాదాపుగా నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది చదరపు కిలోమీటర్లతోని కొమరంభీం ఆసిఫాబాద్ అయితే ఏర్పడడం అయితే జరిగింది. అక్కడ ఐదు లక్షల పదిహేను వేల పైనే ప్రజలు నివసిస్తూ ఉన్నారు. మంచిర్యాలలో మనం చూసుకున్నట్లయితే నాలుగు వేల పదహారు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం కలిగి ఉంది. అక్కడ ఎనిమిది లక్షల ఏడు వేల పైనే అక్కడ నివసిస్తూ ఉన్నారు. అదేవిధంగా నిర్మల్లో చూసుకున్నట్లయితే అది ఇక్కడ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో నిర్మల్ జిల్లా అనేది చిన్న జిల్లాగా మనం అయితే చెప్పుకోవచ్చు. మూడు వేల ఎనిమిది వందల నలభై ఐదు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం కలిగి ఏడు లక్షల తొమ్మిది వేల నాలుగు వందల పదమూడు మంది పైనే నివసిస్తా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. ఇక మనం చూసుకున్నట్లయితే ఆదిలాబాద్ కూడా నాలుగు వేల ఒక వంద యాభై మూడు చదరపు కిలోమీటర్ విస్తీర్ణం కలిగి అయితే ఉంది. ఇక్కడ దాదాపుగా ఏడు లక్షలకు పైనే నివసిస్తా ఉన్నారు. అంటే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మనం చూసినట్లయితే నిర్మల్ జిల్లాని మరి కొంత ఆలోచిస్తా ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఎందుకంటే విస్తీర్ణ పరంలో కావచ్చు, లేకుంటే సరిహద్దులో ఏవైతే జిల్లాలు ఉన్నాయో వాటిలో కలపాలనే ఆలోచనలు కూడా చూస్తా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. అదేవిధంగా నిజామాబాద్ ఏవైతే నిజామాబాద్ కావచ్చు, కామారెడ్డి కావచ్చు, వాటిని యథావిధిగా ఉంచే అవకాశాలు కనబడతా ఉన్నాయి. వాటికి మరికొన్ని మండలాలు కలిసే అవకాశాలు అయితే కనబడతా ఉన్నాయి. ఇక కరీంనగర్ జిల్లా చూసుకున్నట్లయితే కరీంనగర్లో కూడా నాలుగు జిల్లాలుగా ఏర్పడింది. కరీంనగర్, రాజన్న సిరిసిల్ల, మరి పెద్దపల్లి, జగిత్యాల. ఈ నాలుగు జిల్లాలలో మనం చూసుకున్నట్లయితే మరి సిరిసిల్ల కొంత చిన్నగా అంటే విస్తీర్ణంలో అంటే కంపేర్ చేసుకున్నట్లయితే విస్తీర్ణంలో సిరిసిల్ల జిల్లా చిన్న జిల్లాగా మనకైతే చెప్పుకోవచ్చు. ఆ జిల్లాలో కూడా మనం అక్కడ రాజన్న సిరిసిల్ల జిల్లాగా అక్కడ దేవుడు రాజన్న దేవుడు కొలువై ఉన్న జిల్లా అని కూడా చెప్తారు. అక్కడ టూరిజం సంబంధించిన కూడా కొంత అభివృద్ధి జరుగుతా ఉన్న నేపథ్యం కనబడతా ఉంది. అక్కడ కూడా జిల్లా కేంద్రంగా ఏర్పాటు కావాలని రాజన్న సిరిసిల్లాకు సంబంధించిన ప్రజలు కూడా అనేక విధాలుగా కేసీఆర్ కి విజ్ఞప్తి చేశారు, చేయడం జరిగింది. ఆ నేపథ్యంలో ఆ జిల్లాను కూడా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. మరి వీటికి సంబంధించి కూడా అంటే రాజన్న సిరిసిల్ల సిరిసిల్ల ఏదైతే ఉందో వేములవాడ, మనకి మామూలుగా వేములవాడ దేవాలయం ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక సిరిసిల్ల కూడా కొంత చేనేతకు సంబంధించి కూడా కొంత అభివృద్ధి అవుతుందని కూడా జిల్లాకి ప్రకటించడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలో విస్తీర్ణ పరంగా మనం చూసుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిది చదరపు కిలోమీటర్లతోని ఇటు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలలో మరి సిరిసిల్ల జిల్లా చిన్న కనబడతా ఉంది. మరి దాన్ని కూడా కొంత ఆలోచిస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. కొంత భాగము ఇటు కరీంనగర్లో కలపాలనే ఆలోచనలో ఉన్నాడు కూడా తెలుస్తా ఉంది. మరికొంత భాగము అటు పెద్దపల్లి, జగిత్యాల, వీటి వేములవాడ ఏవైతే ఉన్నాయో జగిత్యాలకి, ముఖ్యంగా జగిత్యాలకి మరి కలపాలన్న ఆలోచనలో ఉన్న చేస్తున్నాడు కూడా తెలుస్తా ఉంది. మరి వీటిపైన కూడా కేటీఆర్ అయితే స్పందించాడు. ఎందుకంటే సిరిసిల్ల అనతోనే కేటీఆర్ తన యొక్క సొంత నియోజకవర్గం, సొంత గడ్డ అని కూడా చెప్పుకుంటాం. అలాంటి గడ్డకి అన్యాయం చేస్తా ఉంది కాంగ్రెస్ పార్టీ. ఏ విధంగా మరి పా ఇవి విభజన చేస్తా ఉన్నారు అనేది ఎట్లుంటుందో మేము చూపిస్తాము. కావాలంటే మీరు కొత్త జిల్లాలు కొత్తగా అభివృద్ధి చేయాలి అని పట్టణాలను ఉన్న జిల్లాలను తొలగిస్తుంది అంటే తెలంగాణ మరో యుద్ధమే వస్తుంది, ఏ విధంగా వస్తుందో మేము చూపిస్తామంటూ కేటీఆర్ కూడా కాంగ్రెస్ పార్టీకి అయితే కొంత కౌంటర్ ఇచ్చిన పరిస్థితి కనబడతా ఉంది. అదేవిధంగా ఇటు హరీష్ రావు కూడా మాట్లాడినట్టు కూడా తెలుస్తా ఉంది. హరీష్ రావు తన యొక్క సిద్దిపేటకు సంబంధించి జిల్లా కూడా మరి తొలగిస్తామనే వాదనలు వినబడతా ఉన్న నేపథ్యంలో ఇటు సిద్దిపేట వాసులు ఇప్పటికే ధర్నాలు చేస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. ఈ అంశం పైన కూడా కొంత సిద్దిపేట సంబంధించిన వాళ్ళు కూడా కొంత అసంతృప్తితో ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఎందుకంటే ఉమ్మడి మెదక్ జిల్లాలలో మూడు జిల్లాలుగా విభజన అయింది. ఒకటి ఏమో మెదక్ జిల్లా, మరొకటి సిద్దిపేట జిల్లాగా, మరొకటి సంగారెడ్డి జిల్లాగా. ఈ మూడు జిల్లాలకు గాను మన విస్తీర్ణ పరంగా చూసుకున్నా కానీ, కొంత జనాభా పరంగా చూసుకున్నా కానీ కొంత ఆ సిద్దిపేట మనం చూసుకున్నా కొంతవరకు తక్కువ ఉంటుంది. కాబట్టి సిద్దిపేట జిల్లాని ఇటు కరీంనగర్లో కొంత కలపాలి అన్నట్టు కూడా ఆలోచిస్తా ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. కాబట్టి ఈ నేపథ్యంలో సిద్దిపేట సిద్దిపేట పేరైతే వినిపిస్తా ఉంది. వాటిని కూడా ఖండిస్తా ఉన్నారు హరీష్ రావు. ఎలా మారుస్తారో మేము చూస్తాము, జిల్లాని ఎలా తీసేస్తారో చూస్తామన్నట్టు కూడా తను కౌంటర్ ఇచ్చిన పరిస్థితి కనబడతా ఉంది. అదేవిధంగా ఇటు నల్గొండకు సంబంధించి కూడా మనం చూస్తే సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి జిల్లాలు అయితే ఉండడం అయితే జరిగింది. ఇటు నల్గొండ అంటే మూడు జిల్లాలుగా విభజన అయింది. ఈ మూడు జిల్లాలకు వెళ్ళి కూడా మనకి సూర్యాపేట మనకి కొంతవరకు విస్తీర్ణ కావచ్చు, యాదాద్రి భువనగిరి కూడా కొంత చిన్న జిల్లాలు అంటే కంపేర్ చేసుకుంటే అంటే అవి కూడా దాదాపుగా మూడు వేల పైన చదరపు కిలోమీటర్లు విస్తీర్ణ కలిగి ఉన్న అవన్నీ కూడా చెప్పుకోవచ్చు. కాకుంటే అవి కొంత వరకు బార్డర్లో ఉంటాయి, వేరే వేరే ఉమ్మడి జిల్లాలకి అన్నట్టు కూడా తెలుస్తా ఉంది. వాటిలో కలపాలన్న ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టు కూడా తెలుస్తున్నట్టు కూడా తెలుస్తా ఉంది. మొత్తానికి ఉన్న ఏవైతే ఉమ్మడి పది జిల్లాలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఆ మొత్తానికి ముప్పై మూడు జిల్లాలైన విషయం తెలిసింది. వాటిలోకి వెళ్ళి కూడా పది జిల్లాలు రద్దు చేయడానికి ప్రభుత్వం ముందుకు వస్తున్నట్టు కూడా తెలుస్తా ఉంది. దాంట్లో మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా నారాయణపేట కావచ్చు, ములుగు కావచ్చు, మరియు సిరిసిల్ల, సిద్దిపేట వాటితో పాటు మరో ఆరు జిల్లాలను రద్దు చేసి ఇరవై మూడు జిల్లాలుగా మరి తెలంగాణని తీర్చిదిద్దుతామన్నట్టు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అయితే చేస్తూ ఉంది. మరి ఈ విస్తీర్ణ అంశాలను కూడా ఏవైతే ఏ జిల్లా ఎంత విస్తీర్ణత ఉంది అనేది కూడా ఒక కమిటీని ఏర్పాటు చేసేసి ప్రజల నుండి వాళ్ళ నుండి ఫిర్యాదులు అంటే మీకేమన్నా అభ్యంతరాలు ఉన్నాయా, మీకేమన్నా ఇబ్బందులు ఉన్నాయా అన్నట్టు ప్రజల నుండి కూడా వాళ్ళ యొక్క అభ్యంతరాలు తెలుసుకున్న తర్వాత ఎక్కడెక్కడ జిల్లా అవసరం ఉంది, ఎక్కడెక్కడ అనవసరంగా ఉంది, ఎక్కడెక్కడ మండలాలు ఒక మండలం ఒక జిల్లాకి వెళ్ళి ఇంకొక జిల్లాకి ఆ ఏదైతే అసెంబ్లీ సెగ్మెంట్ ఇంకొక దగ్గరికి వెళ్ళి కొంత ఇబ్బంది పడతా ఉన్నారు. ఎమ్మెల్యేనేమో ఒక వ్యక్తి ఉంటే మళ్ళీ మండల ఆఫీసులో ఏమో ఇంకొక కాడ, మరి జిల్లా ఆఫీస్ ఏమో మరో కాడ ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. వాటన్నింటినీ చెక్ పెట్టడానికి శాస్త్రీయబద్ధంగా చేస్తాము అంటూ ఇటు కాంగ్రెస్ పార్టీ అయితే ముందుకొస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. వీటన్ని అంశాలపైన కూడా ఏదైతే అఖిల పక్ష అంటే అన్ని నాయకులతో అందరితో కూడా చర్చించిన తర్వాత మరి నిర్ణయం తీసుకుంటామన్నట్టు కూడా ఇటు ప్రభుత్వం చెప్తున్న పరిస్థితి కనబడతా ఉంది. ఏది ఏమైనా కానీ ఏ గతంలో ఇటు ములుగు జిల్లా కోసం చాలా మంది కూడా ప్రయత్నాలు చాలా వరకు ధర్నాలు చేసిర్రు. ములుగు జిల్లా కావాలని చాలా వరకు ఆ రాస్తారోకలు చేసిన పరిస్థితి మనం చూసాము. అలాంటి ములుగు జిల్లా ఇప్పుడు సమ్మక్క సారక్క అలాంటి ఒక తెలంగాణకి జాతర వాతావరణం కావచ్చు, తెలంగాణ పండగ చేసుకుంటున్న జాతర మన సమ్మక్క సారక్క జాతర అని చెప్తాం. అలాంటి జిల్లాల పైన కూడా కొంత ఈ ఎఫెక్ట్ పడే అవకాశాలు అయితే కనబడతా ఉన్నాయి. వాటిని తొలగించాలి అంటే కొంతవరకు మార్పులు చేర్పులు ఉంచాలి అన్నట్టు కూడా ప్రభుత్వం చూస్తూ ఉంది. మరి ముఖ్యంగా కొంతవరకు ఆ రాజకీయ కోణంలో గతంలో జరిగిందని కూడా చెప్తూ ఉన్న కాంగ్రెస్ నేతలు ఈసారి మాత్రం అలా కాకుండా శాస్త్రీయబద్ధంగా చెప్తా చేస్తాము అన్నట్టు కూడా వీళ్ళు కూడా చెప్తా ఉన్నారు. కానీ ప్రజల్లో మాత్రం మా జిల్లా పేరు తొలగించద్దు, కాకుంటే ప్రాంతాల కొంత ప్రాంతాలలో కొంతమంది ఉన్నారు, కొన్ని మండలాలు మా వేరే జిల్లాలో కలిస్తే బాగుంటుంది అనే వాదనలు వినబడతా ఉన్నాయి. ఎందుకంటే ఆ జిల్లా కేంద్రం అనేది కొంత దూరం ఉండడం, పక్కనే ఉన్న జిల్లా దగ్గరలో ఉండడం, అలాంటి కొంతమంది కొంత ప్రాంతాలలో ఇబ్బందులు పడతా ఉంది. వాస్తవమైనప్పటికి కూడా అవి ఏవైతే ప్రజలకి ఇబ్బందులున్న కాడ మారిస్తే బాగుంటుంది. వీళ్ళు కూడా వాళ్ళ యొక్క రాజకీయ కోణంగా లేకుంటే వాళ్ళకి రాజకీయంగా లబ్ధి చేకూర్చే విధంగా ఇక మార్పులు చేర్పులు చేస్తామంటే తెలంగాణలో మరొక యుద్ధం వచ్చే అవకాశం అయితే కనబడతా ఉంది. ఎందుకంటే తెలంగాణ ప్రజలు కూడా చాలా వరకు ధర్నాలు చేయడానికి కావచ్చు, లేకుంటే పోరాటాలు చేయడానికి కానీ చేయడానికి ముందస్తున్న నేపథ్యంలో మరోసారి కూడా ఇవి వాళ్ళకి ఇబ్బందులు లేకుండా చూడాలి. ప్రజలకి ప్రజలకి ఎక్కడైతే అవసరాలు జిల్లాలు అయితే ఉన్నాయో వాటిని ఉంచేసి మిగతా ఎవరైనా వాళ్ళ ఇష్టాను ఇష్టానుసారంగా మారుస్తామని అనుకునే వాళ్ళు ఎవరైతే మారుతాం అనుకునే వాళ్ళకి మారుస్తే బాగుంటుంది అనే విధంగా ఇటు ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఇటు బీఆర్ఎస్ కూడా వీటిని అయితే ఖండిస్తూ ఉంది. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి వ్యాఖ్యలు ఏవైతే చేశారో ఆ వ్యాఖ్యల్ని కూడా ఖండిస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. అలా చేయడం సరికాదు, అవి మేము గతంలోనే అనేక విధాలుగా మరి అన్ని అనేక విధాలుగా ఆలోచించిన తర్వాతనే మేము జిల్లాల కేంద్రాలుగా ఏర్పాటు చేస్తాము. ప్రతి జిల్లా కూడా ఒక దవాఖానా ఇచ్చినాము, మరి అదేవిధంగా మెడికల్ కాలేజీలు ఇచ్చినాము, అదేవిధంగా కలెక్టర్ ఆఫీసులు ఇచ్చినాము, అన్నీ చేశాము. ఇప్పుడు అలాంటి జిల్లాలను ఇప్పుడు మారిస్తే వాటికి భవనాలను ఏం చేస్తారు, ఆ భవనాలకు సంబంధించిన గవర్నమెంట్కి సంబంధించిన ల్యాండ్ దోపిడీకా ఏం చేయడానికి మీరు ఈ ఆలోచనలు చేశారు అన్నట్టుగా ఇక బీఆర్ఎస్ నేతలైతే ఖండిస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. ఈ ఒక ఈ జిల్లాల రద్దు అనే అంశం కూడా ఇప్పుడు తెలంగాణలో కొంత హాట్ టాపిక్ గా మారిందని కూడా చెప్పుకోవచ్చు. మరి చూడాలి కాంగ్రెస్ పార్టీ ఎటువంటి నిర్ణయం తీసుకోనుంది, మరి దీనివల్ల తెలంగాణలో ఎటువంటి ఎఫెక్ట్ ఉండబోతుంది అనేది కూడా మనం ముందు ముందు చూడాల్సిన పరిస్థితి కనబడతా ఉంది. కాకుంటే ఇప్పుడు మాత్రము తెలంగాణలో కొంత ఇబ్బందికరమైన పరిస్థితి అయితే కనబడతా ఉంది. జిల్లాలకు సంబంధించి రద్దు అంశాన్ని కూడా మనమైతే చెప్పుకోవచ్చు.